హలో అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. గురువుని మించిన దైవం లేదని మనకు ఆనాడే చెప్పారు కదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ సందర్భంగా నాకు ఒక చిన్న మహాభా భాగవతంలోని ఒక కథ గుర్తొచ్చిందండి. క్షీరసాగర మథనంలో అమృతం వచ్చినప్పుడు దేవతలందరూ అమృతం తాగారు, రాక్షసులు తాగలేదు. చాగంటి గారు చాలా బాగా చెప్తారండి భాగవతంలో. విన్నప్పుడు నాకు ఆ కథ ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. అమృతం తాగిన దేవతలు మరి రాక్షసుల కన్నా గొప్పవాళ్ళు అయిపోయారు. వాళ్ళకి తిరుగులేదు, వాళ్ళకి చావు లేదు, వాళ్ళకి ముసలితనం లేదు. అప్పుడు బలిచక్రవర్తి, ప్రహ్లాదుడి మనవడు బలిచక్రవర్తి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఆయన గురువుని, మీరు నా గురువు కదా, మరి మేము నేర్చుకున్న విద్యలు అన్నీ మాకు వృధా అయిపోయాయి కదా, మరి మేము ఎలా ఇంద్రుడి పదవి నాకు కావాలి, నేను ఈ ప్రపంచాన్నంతా పరిపాలించాలనుకుంటున్నాను అని అడుగుతాడనమాట. అప్పుడు గురువు శుక్రాచార్యుడు కదా, రాక్షస గురువైన శుక్రాచార్యుల వారు ఏం చేస్తారు, తప్పకుండా ఇప్పిస్తానని చెప్పేసి, ఇప్పుడు అమృతం గొప్పదా గురువు యొక్క శక్తి గొప్పదా అనేది ఇప్పుడు మనకి తెలుస్తుంది అనమాట. గురువుకి అంతటి ప్రాధాన్యం అనమాట. బలిచక్రవర్తి అడిగినందుకు ఆయన ఒక యాగాన్ని చేసి ఆయనకు ఒక తపోశక్తిని ఇచ్చినందువల్ల ఆయన గురు శక్తి ముందు ఈవెన్ అమృతం కూడా పనిచేయలేదన్నమాట. చూసారా గురువుకి ఎంతటి శక్తి ఉందో. ఆయన చేసి బలిచక్రవర్తిని ఇంద్రుడు ఇంద్రుని పదవి దగ్గర నుంచి, ఇంద్రలోకం దగ్గర నుంచి సమస్త భూలోకాలు పరిపాలించేంత గొప్ప మహారాజుని చేశారనమాట శుక్రాచార్యుల వారు. ఈ ఇన్సిడెంట్ ఎందుకు చెప్తున్నానంటే, గురువుని చక్కగా నమ్మి వాళ్ళు నేర్పిన విద్యని అంతటి వినయ విధేయతలో నేర్చుకున్న వాళ్ళు జీవితంలో చాలా పైకి వస్తారండి. గురువు కూడా అలాగే అంతటి విద్యని శిష్యులకి పంచగలిగేలా ఉండాలి. పిల్లలు కూడా అంత మనం నేర్పించామనుకోండి వాళ్ళకి ఇవన్నీ కూడా చక్కగా వాళ్ళంత నమ్మకంతో వస్తారనమాట. ఈ రోజుల్లో వాళ్ళకే రాదు మీకేమొచ్చు ఇలాంటి మాటలు కనుక పిల్లల ముందు మాట్లాడారంటే వాళ్ళు కూడా గురువుల యందు చులకన భావం పెంచుకుని ఆ వాళ్ళకేం రాదు మాకే వచ్చు అలా ఉంటారనమాట. చిన్న పిల్లలైతేనండి వాళ్ళు టీచర్లు చెప్పిందే వేదం. వాళ్ళు తప్పైనా సరే బై మిస్టేక్ ఏదన్నా ఒక తప్పు దొర్లినా కూడా నువ్వు తప్పు, మా టీచరే కరెక్ట్, మా టీచర్ చెప్తేనే వింటాము, మా ఎంతటి ప్రాణం పెట్టుకుంటారంటే పూర్వకాలంలాగా గురువులు గురు శుశ్రూషలు తర్వాత వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళి చేయడం ఇలాంటివి ఏమీ లేకపోయినా కూడా గురువుకి మాత్రం సేమ్ వాల్యూ ఉందండి. గురువులు కొంచెం ఓపికతో చక్కగా చెప్తే పిల్లలు ఎక్కడికో వెళ్ళిపోతారనమాట. సో బలిచక్రవర్తికి మళ్ళీ రాజ్యం ఇప్పించడానికి సాక్షాత్తు భగవంతుడు అదితి కశ్యప ప్ర మహర్షికి మళ్ళీ ఆవిడ కడుపులో జన్మించి వటువు అవతారం ఎత్తి వామనమూర్తి అయ్యి మళ్ళీ బలిచక్రవర్తికి వెళ్ళి ఆయనని వరాలు అడిగి, మూడు అడుగుల నేల అడిగి, శుక్రాచార్యుల వారు అది ఇవ్వద్దు, సాక్షాత్ భగవంతుడే వచ్చాడని చెప్పినా కూడా బలిచక్రవర్తి ఎంతటి కీర్తి ప్రతిష్టలు కేవలం ఈ దీని ద్వారానే దానం ఇచ్చినందుకే ఆయన శాశ్వతంగా ఆయన పేరు నిలిచిపోయింది. సో గురువు అడ్డుపడినా కూడా ఆయన నేర్పిన విలువలు ఆయన మర్చిపోలేదు. అంతటి శక్తి అమృతాన్ని మించిన గురువాక్యానికి ఉందన్నమాట. సో ఈ ఈ సందర్భంగా నాకు అది ఎందుకో గుర్తొచ్చింది. మీరు కూడా చక్కగా గురువుల యందు మంచి భక్తి ప్రపత్తులతోటి, వినయ విధేయతలతోటి, నమ్మకంతో ఉన్నారంటే చక్కటి విద్యని, చక్కటి జీవితంలో నడవడికని నేర్పించి మీరు కూడా ఆయన దారిలో నడిస్తే చాలా గొప్పవారు అవుతారు. జీవితంలో అంటే తల్లిదండ్రులకి ఎంత ఈ ఈక్వల్ పార్ట్ ఉంటుంది, గురువు అంతకన్నా ఎక్కువ అనమాట. జీవితాన్ని తల్లిదండ్రులు మనకి జన్మనిస్తే జీవితంలో మనం ఎదగడానికి కారణం నిజంగా గురువులేనండి. పూర్వకాలం ఏ విద్య నేర్చుకున్నా సరే, ఏ విద్య మొదలుపెట్టినా సరే చక్కగా పళ్ళెంలో వా ఆయనకి, భార్యకి చక్కగా వాళ్ళకి తోచినంతలో బట్టలు, దక్షిణ, పళ్ళు వాళ్ళకి తోచినంత అండి చక్కగా ఇచ్చి కాళ్ళకి దండం పెట్టి భక్తితో వినయంతో గురువులకి దండం పెట్టి అప్పుడు స్టార్ట్ చేసేవాళ్ళు అనమాట. సంస్కృతంలో చెప్తారు కదండి, మూడు సార్లు చెప్తే ఇంకా తిరగలేదనమాట వర్డ్కి. నగురోరధికం నగురోరధికం నగురోరధికం, ఇక గురువుకి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదని అనమాట. సో మీరు కూడా అందరు ఇలాగే పాటిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ thanks for watching.